నశించాలి,
Sir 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 sir.
నశించాలి, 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 నశించాలి. భారత్ మాతాకి, భారత్ మాతాకి. నశించాలి, నశించాలి.
నశించాలి, నశించాలి. భారత్ మాతా కి, భారత్ మాతా కి, భారత్ మాతా కి, భారత్ మాతా కి, భారత్ మాతా కి.
ఉగ్రవాదం నశించాలి, ఉగ్రవాదం నశించాలి, ఉగ్రవాదం నశించాలి, ఉగ్రవాదం నశించాలి, ఉగ్రవాదం నశించాలి, ఉగ్రవాదం.
మాతా కే భారత్ మాతా కే భారత్ మాతా కే. మాతరం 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 మాతరం. నశించాలి, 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 నశించాలి.
ఈ ఉగ్రవాదులు ఏదైతే పహల్గాంలో దాదాపు 30 మందిని పైగా ఈరోజు పొట్టన పెట్టుకున్నారో వారందరికీ కూడా నివాళులు అర్పించడం కోసం తెలుగుదేశం, janasena, bjp ముగ్గురు కలిసి ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. అలాగే chandrababunaidu గారు, pawankalyan గారు, ఇతర పెద్దలు కూడా దీని మీద ఒక నిర్దిష్టమైన కార్యాచరణ ఆ కేంద్ర ప్రభుత్వానికి అండగా ఉంటామని తెలియజేయడమే లక్ష్యం. అలాగే ఇటువంటి చర్యలు మళ్ళీ జరగకుండా మనందరం కూడా కేంద్ర ప్రభుత్వానికి అండగా ఉండే విధంగా ప్రజలందరూ కూడా కేంద్రం అంటే ఈ ప్రభుత్వం అంటే ఉన్నామనేది తెలియజేయడం కోసం ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. తప్పకుండా ఈ ప్రభుత్వం ఉగ్రవాదులు నిరోధిస్తుందని చెప్పి ఆశాభావం వ్యక్తం చేస్తూ ఈరోజు ఈ ఉగ్రవాదుల దారిలో చనిపోయిన కుటుంబాలకి janasena, తెలుగుదేశం, bjp అందరి తరఫున కూడా ప్రగాఢమైన సంతాపాన్ని ప్రకటిస్తూ వారందరికీ కూడా మనందరి తరఫున కూడా ఒక్కసారి శ్రద్ధాంజలి ఘటిస్తా ఉన్నాం.